Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ ఘననామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి నూతన ఉదయకాలం వారాంతపు దినమున వేకునే రీతిగా ఆయన సన్నిధిలో ఉండేటువంటి ధన్యకరమైన సమయము అవకాశం ఇచ్చారు. నిజం కదా? అందును బట్టి ఆయన యొక్క పరిశుద్ధ నామమునకు ఘనత కలుగును గాక. క్రీస్తునందు ప్రియులు, దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయ జనాంగం అంతటికీ మన రక్షకుడైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదండి? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మిమ్మల్ని ప్రేమతో నేను ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుబాక్స్లో ఈ వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందండి. ఉన్నాయా బైబిల్స్ దగ్గరలో? రైట్, తెరిచి చూడండి. లేని పక్షాన్ని చదివి మాట విని గ్రహించి వాక్యదానంలో పాలుబాక్సులు కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనాన్ని జ్ఞాపకం చేస్తా ఉన్నాను. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుచుండవలెను. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. మహాగణుడును మహోన్నతుడైన మా ప్రియ పరలోక తండ్రి, స్తోత్రాలు. తిరిగి నూతన ఉదయకాలం వేకునే రీతిగా మరొకసారి మిమ్మల్ని దర్శించడానికి, మీ నామములో నేను స్తుతించడానికి, నీ మాటలు వినడానికి మీరు ఇచ్చిన అవకాశం బట్టి స్తోత్రాలు. ఈ కార్యక్రమం ద్వారా మీరు అత్యంత శ్రేష్టమైన ఘనత పొందుతున్నారని విశ్వసిస్తున్నాం. మీ సహాయాన్ని నడిపిస్తున్నందుకు స్తోత్రాలు. మరింత బలపరచండి, దీవెన నింపండి. యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, చదివినటువంటి మాట బహుశా ఇంచుమించు అందరికీ కూడా తెలిసే ఉంటుంది కదా, తెలియదు అనడానికి లేదు. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా వాక్యాన్ని చదువుతున్నాం, బైబిల్స్ వింటున్నాం కదా, ప్రసంగాలు. ఇక్కడ మానవ కోటికి లేక భూమి మీద నివసిస్తున్నటువంటి మానవులందరికీ ఒక విధి ఉంది. ఏంటి ఆ విధి అంటే, దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకోవాలి అనేది. పిల్లరా, భయం అనేది మనము దానికి లోబడినట్లు ప్రేరేపించేటువంటి ఒక బలమైనటువంటి శక్తి అది. చూడండి, పాత నిబంధన కాలంలో నోవహు జలప్రయాలు సమయంలో ఆయన ఓడ నిర్మించేటప్పుడు దేవునికి భయపడి లోబడ్డాడు. ఎందుకంటే దేవుడు చెప్పాడు, ఇలా ఈ కొలతలతో చెయ్యి అని చెప్పి. నోవాహు ఒకవేళ లోబడకుండా ఉన్నట్లయితే జలప్రలయంలో ఇతరులతో పాటు నోవాహు కూడా నాశనం అయ్యేవాడు.
పిల్లలు గమనించాలి, భయం అనేది భయములో రెండు భాగాలు ఉన్నాయి.
ఇది భాగాలు
ఒకటి వాస్తవమైనటువంటి భయము, రెండవది వ్యతిరేకార్థమైనటువంటి భయం.
భయము,
శిక్ష పడుతుంది అనే భయము వ్యతిరేకార్థమైంది.
అర్థం.
వ్యక్తి ఎడల చూపించబడేటువంటి భయము వాస్తవమైనటువంటి భయం. వ్యతిరేకార్థమైనటువంటి భయము పర్యావరణమును గూర్చి చింత అయి ఉంటుంది.
భయము ఉంటుంది.
వాస్తవమైనటువంటి భయము వ్యక్తిని గూర్చిన పూజ్య భావమై ఉన్నది.
భయము
దేవుని స్తోత్రం చెప్పండి.
చెప్పండి.
అయితే దేవునికి ప్రీతికరమైన విధేయత విషయానికి వస్తే ఈ రెండు కోణాలు కూడా ప్రాముఖ్యమైనవే.
ముఖ్యమైనవి ఏమండి?
ఏమండి, విధేయతను గూర్చినటువంటి తొలి పాఠాలు సర్వసాధారణంగా వ్యతిరేకార్థమైన భయము అనేటువంటి పాఠశాలలో నేర్చుకుని పడతాయి.
పాఠాలు నేర్చుకోబడతాయి.
దేవుడు ఆదామును పిలిచి, అయ్యా ఈ తోటలో ఉన్న అన్నీ కూడా నువ్వు తినొచ్చు, అసలు అందులో ఎలాంటి ఆంక్షలు నీకు విధించను, కానీ మంచి చెడ్డలు తెలివినిచ్చి వృక్షాన్ని తినొద్దు అని చెప్పి దాని గురించి ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఒక మాట అన్నాడు ఆయన, నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చస్తావు అని హెచ్చరించాడు ఆదామును దేవుడు.
పిలిచి, అయ్యా కానీ ఇప్పుడు అన్నాడు ఆయన, దేవుడు.
పిల్లరా, తల్లిదండ్రులు వారి పిల్లలకు బెత్తం చూపిస్తారు, లేక వాళ్ళు చేస్తే నేను కొడతానని చెప్పి హెచ్చరిస్తారు.
ఇస్తారు లేక హెచ్చరిస్తారు.
లేత వయస్కులకు కష్టపడి చదవకపోతే పరీక్షలలో ఫెయిల్ అయిపోతావు, తప్పుతావు అని చెప్పి ఉపాధ్యాయులు విద్యార్థులను హెచ్చరిస్తారు.
ఉపాధ్యాయులు ఇస్తారు.
ఏమండి, ఆ లేత వయస్సులో ఉన్నటువంటి లేక యవన కాలంలో సలహాలు ఇస్తూ యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టుమని చెప్పి రాజైనటువంటి సొలొమోను రాశాడు.
ఏమండి, సలహాలు ఇస్తూ అని చెప్పి రాశారు.
పిల్లలు గమనించండి, మనం అనుకుంటూ ఉంటాం కదా సర్వసాధారణంగా ఫలానా దేశము ఫలానా రాష్ట్రము అవినీతిగా ఉంది కదా.
ఇది
చూడండి, ఏ దేశమైనా ఎందుకు అవినీతిగా మారుతుంది?
మారుతుంది.
సమాజాల్లో ఎందుకు నైతికంగా పతనమైపోతూ ఉన్నాయి?
ఉన్నాయి.
ఈ లోకము ఎందుకు చెడు అనే దానిని ఆలింగనం చేసుకుంటుంది లేక కౌగిలించుకుంటుంది? సంఘములో పాపము ఎందుకు సహించబడుతుంది? దీనంతటికీ ముఖ్య కారణం ఏంటి అని అంటే దేవుని యందు భయము లోపించటమే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని యందు భయము లేకే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. భక్తి ఉంది కొంచెము కొద్ది గొప్ప, భయం అస్సలు లేకుండా పోయింది దినాల్లో.
దినాల్లో
వీళ్ళు గమనించాలి, దేవునికి మరుగైనది ఏది లేదు అని ఎరుగుట ద్వారా దేవుని అందలి భయం అనేది మనకి అబ్బుతుంది.
ద్వారా
శోధనను తప్పించుకోవడానికి యోసేపు హఠాత్తుగా పరిగెత్తించింది తెలివే. ఏమండి, పాపము తన దగ్గరికి వచ్చినప్పుడు యోసేపు ఆ పాపం నుండి పారిపోయాడంటే గల కారణం ఏంటనంటే, ఆ తెలివి ఎలా వచ్చిందనంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం వల్లే, ఏమండి, ఆయన ఆజ్ఞ నడుస్తుంది నడచడం వల్లే యోసేపు ఆ పాపానికి దూరంగా పారిపోగలిగాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఈరోజు మరి పిల్లల వాక్యం వింటున్న మనం ఎన్నో సందర్భాల్లో ఎంతోమంది సేవకుల ద్వారా మరి ఆ వాక్యానుసారంగా దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన కట్టడలు అనుసరించి నడుచుకుంటున్నామా లేదా అనేది ఒకసారి మనం ఆలోచన చేయాలి. పిల్లల, దేవుడు మనకు ఆజ్ఞ ఇస్తున్నప్పుడు మనకు ఆజ్ఞ ఇచ్చేది ఎవరు అని గ్రహించినప్పుడు లోబడడం అనేది సులభం అవుతుంది. దేవుని ఆజ్ఞ, మనుషుల ఆజ్ఞ, ఇది వాస్తవమైనటువంటి భయానికి సంబంధించింది. దేవుని యెడల భక్తి శ్రద్ధలు గల భయము మన మనస్సులో ఉన్నటువంటి వాదనలు, తిరుగుబాటును రానివ్వదు, బయటికి రాదు. పదాజ్ఞలను గూర్చినటువంటి పరిచయకు మనం గమనిస్తే ఆయన ఏమన్నాడంటే ప్రారంభంలో, నీ దేవుడైన యెహోవాను నేనే, నేనే దాసుల గృహమైన ఐగుప్తు నుండి నిన్ను వెలుపలికి రప్పించాను. దీని తర్వాత ఏమన్నాడంటే, కాబట్టి నీవు చేయవలెను, నీవు చేయకూడదు మొదలగు ఆజ్ఞలన్నీ ఇవ్వబడ్డాయి. వీళ్ళు గమనించండి, పది ఆజ్ఞల విషయంలో మాత్రమే కాకుండా దేవుడు ప్రాముఖ్యమైనటువంటి ఆ అంశాలు, శాసనాలు మరియు నియమ నిబంధనలు కూడా తన ప్రజలకు ఇచ్చినప్పుడెల్లా కూడా ఆయన ఏమన్న ఆయన అన్న మాట ఏంటంటే, నేనే యెహోవాను అనే ప్రకటనను వారికి ప్రస్తావనగా పలకడం జరిగింది. మరి రోజు బిడ్డలు, మనకు దేవుని యందు భయం ఉందా? ప్రారంభంలో చెప్పాను, ఒకటి వ్యతిరేకార్థమైన భయం, రెండు వాస్తవం భయం, రెండు దేవుని విషయంలో విధేయత చూపించే విషయంలో రెండు ప్రాముఖ్యమైనవే. చూడండి, పేతురు భక్తుడు నీళ్ల మీద నడిచాడు. అది ఎంత అసాధ్యమో మరియు అపాయకరమైనదో కూడా పేతురుకు తెలుసు. అయినా కూడా పేతురుకున్న ధైర్యం ఏంటనంటే, అతనిని రమ్మన్నది ఎవరు? అరే ప్రభువా, నీవే అయితే నీళ్ళ మీద నడవడానికి నాకు సలహా ఇస్తావా లేక ఆజ్ఞ ఇస్తానప్పుడు దిగురా అన్నాడు. ఎలా నడవగలిగాడు అని అంటే, ఆయన రమ్ అతనిని రమ్మన్నది ఎవరో ఎరిగి ఉన్నందువల్ల అతనంత సాహసం చేయగలిగాడు. ఎదురుగా ఉన్నది రమ్మని పిలిచింది సర్వశక్తిమంతుడి దేవుడు, సమస్తము సాధ్యపరచుకు దేవుడు నమ్మాడు కనుకనే నీళ్ళ మీద నడవగలిగాడు. దేవుని స్తోత్రం చెప్పండి. పిల్లలు, మనలను పిలుస్తున్నది ఎవరో మనకు తెలియకుండగానే చూడండి, మనము ఇప్పుడంటే సెల్ ఫోన్ వచ్చింది కాబట్టి ఎవరు ఫోన్ చేస్తారో పేరు వచ్చేస్తుంది. గడిచిన దినాల్లో ల్యాండ్ లైన్ ఉండేది. ఫోన్ వచ్చినప్పుడు అసలు ఎవరో మనకు తెలియదు కదా, తెలియకుండానే ఫోన్ తీసి ఏం చేస్తాం, ఆ దగ్గర పరిగెట్టుకెళ్ళి హలో అని పెడతాం. అంటే అనేక సార్లు కొన్నిసార్లు అది రాంగ్ నెంబర్ అవుతుంది, అయినా కూడా మనం ఫోన్ రింగ్ అవ్వగానే పరిగెడుతాం. కారణం ఏంటంటే ఎవరో తెలియదు. అలాగే పిల్లర, ఆ తెలియని దాని కొరకు పరిగెడుతున్న మనము తెలిసిన దేవుని యొద్దకు ఆ పిలుపును మనం గ్రహించగలిగితే, చాలా సులభంగా దేవుని మాటకు లోబడడానికి అవకాశం. కనుక ఉదయకాల సమయంలో మనలో ప్రియులారా ఎంతమంది దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన కట్టడి అనుసరించి నడుస్తున్నామనేది ఒక ప్రశ్న. ఈరోజు మన జీవితంలో ఉపయుక్తమైన భయం ఏదైనా ఉందనంటే అది దేవుని యందు కలిగి ఉన్న భయం మాత్రమే. కనుక ఆ భయమునకు చూడండి, ఈ లోకంలో చాలా చాలా వింతలు ఉంటాయి, వినోదాలు ఉంటాయి, రకరకాల వాటికి భయపడుతూ ఉంటాం. అది కాదండి, నిజమైన భయము, వాస్తవమైన భయము దేవునికి విధేయత చూపించడంలో మాత్రమే ఉంది. కనుక ఆ భయముతోనే ప్రభు మార్గం నడుద్దాం, నిత్యరాజ్యానికి ముందు కొనసాగుదాం. దేవుడి మాటలు మనకు హృదయించును కాక. తలలోంచి కన్ను మూసుకుని ప్రార్థన చేద్దాం. మహోన్నతుడు మీకు వందనాలు. తిరిగి మనకు నూతన ఉదయకాల సమయంలో నాయనా నీ యందు భయభక్తులు కలిగి నీ కట్టడి అనుసరించి నడుచుకోవాలి, ఇది మాకు విధి అని వాక్యం సెలవిస్తున్నట్లుగా, ఒకవేళ మేము నీ ఆజ్ఞను అనుసరించి నడుచుకోలేకపోతున్నాం, నీ యందు కేవలము భక్తి నటిస్తున్నామేమో, భయము లేకుండా జీవిస్తున్నామేమో. అందుకొరకే ఉదయకాల సమయం అందరికీ ఆ భయమును మీరు జ్ఞాపకం చేసినందుకు స్తోత్రాలు. వింటున్న ఈ మాటలు ప్రతి బిడ్డ హృదయంలో నాయన మరి కదలికను దయచేసి, భయము నిజమైన వాస్తవమైన భయం ఇది, అది కేవలం నీ యందు మాత్రమే అని ఆ సత్యాన్ని గ్రహించే కృప దయచేయండి. మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందండి. యేసు నామముని ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడేండి నడిపించును గాక. ఆమేన్.